హాయ్ అండి, థియేటర్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది మీకు indra సినిమా?
హాయ్. అంటే ఈ సినిమా రిలీజ్ అయినప్పుడే నేను పుట్టాను టూ థౌజండ్ టూలో. అంటే ఎప్పుడు టీవీలో చాలాసార్లు చూశాను కానీ థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయాలని చాలా ఉండేది. కానీ ఈరోజు రీ రిలీజ్ వల్ల ఆ కోరిక తీరింది. అంటే మా డాడీ చిన్నప్పటి నుంచి ప- చిరంజీవి ఫ్యాన్. అది జనరేషన్ జనరేషన్గా పెరుగుతూనే ఉంది కానీ ఎక్కడా తగ్గలేదు అసలు. కానీ ఈ థియేటర్ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది. మేమందరం మా అన్నయ్య వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు అందరం వచ్చాము, చాలా ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది.
ఆయన ఫేవరెట్ సినిమాస్లో మీకు ఏంటి సినిమా చాలా ఇష్టం?
ఒకటని చెప్పలేను, ఆయన ప్రతి సినిమా నాకు ఫేవరెట్. అసలు ఆ సినిమా అంటేనే ఫేవరెట్, అందులో చిరంజీవి అంటే ఇంకా ఫేవరెట్.
చిరంజీవి గారు ఏ జోనర్ నచ్చుతుంది మీకు బాగా? అంటే యాక్షన్, థ్రిల్లర్, ఫైటింగ్ లా ఏ జోనర్ మీకు బాగా నచ్చుతుంది?
ఆయన ఆయన కామెడీ బాగా చేస్తారు, ఆ, ఇంకా యాక్షన్ సీన్స్ కూడా బాగా చేస్తారు. ఇంకా ఆయన అంటే తెలిసింది మనకి డాన్సే. ఆయన్ని చూసి సినిమాల్లో టీవీలో డాన్స్ వేస్తూ ఉండేవాళ్ళం. ఇప్పటికీ ఆయన పాట లేకుండా ఒక్క ఈవెంట్ కూడా జరగదు మా కాలేజ్లో కానీ ఎక్కడైనా సరే.
నెక్స్ట్ రిలీజ్ అయితే ఏ సినిమాని ఎక్స్పెక్ట్ చేస్తారు మీరు? అంటే ఇప్పుడు indra రిలీజ్ చేసినట్టు నెక్స్ట్ ఏ సినిమాని?
శంకర్ దాదా ఎంబీబీఎస్.
ఓకే, ఒక డైలాగ్ చెప్పండి మా కోసం.
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
అందరూ అదే డైలాగ్ చెప్తున్నారు, వేరేదేమైనా?
సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడి, ఇక్కడ ఈ ఇంద్రసేనుడు.
Wow, very good. మరి ఆయన అసలు పేరు ఏంటో మీకు తెలుసా?
ఆ, కొణిదెల శివశంకర వరప్రసాద్,
ఆయనది ఏ సంవత్సరం బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు? ఎన్నో ఇయర్
నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్
ఎన్నో ఇయర్ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు? ఎన్ని years?
sixty nine.
Thank you.
Thank you.
మీకు థియేటర్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
Excellent madam.
ఇంతకుముందు మీరు థియేటర్లో సినిమా చూసారా?
ఆ! చూసాను.
మరి ఎలా అనిపించింది ఇప్పుడు మళ్ళీ?
అంటే అప్పటికి, ఇప్పటికి సేమ్ అదే మాస్ ఫాలోయింగ్ ఉంది స సార్‌కి. అది.
ఆయన ఆయన ఏ సినిమాల్లో మీకు ఏ జోనర్ బాగా ఇష్టం?
ఆయన సినిమాల్లోనా? ఆయన సినిమాలు అంటే ఒకటని చెప్పలేము. బట్ నాకు ఈ మూవీ అనేది చాలా స్పెషల్.
ఎందుకని స్పెషల్ అంటున్నారు?
అంటే కొంచెం నాకు ఊహ తెలిసిన తర్వాత ఒక హీరోకి ఇంత పెద్ద హంగామా చేస్తారా? అంటే ఇంత పెద్ద ఇది ఫెస్టివల్ లాగా ఉంటుందా? చాలామంది సినిమాలు రిలీజ్ అవుతుంటాయి హీరోస్‌వి. బట్ ఈయనకున్న సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు ఏంటంటే చాలా ఫెస్టివల్‌గా ఉంటది అదంతా. అది ఆ ఇదనేది ఇప్పుడు నేను చూసాను మళ్ళీ.
Favourite cinema అంటే ఇది బెస్ట్ అని అలాగా
Favourite cinema Indra. Best అయితే నా ఫస్ట్ ఎప్పుడైనా సరే 'ఇంద్రానే'. 'ఇంద్ర' మూవీనే నాకు బాగా ఇష్టం.
అట్లీస్ట్ పాట చిరంజీవి గారి ఫ్యాన్గా
ఆ! లేదండి. లేదు. లేదు. అంటే ఆయన సో డైలాగ్స్, డాన్స్ అనేది నాకు రాకపోవచ్చు గానీ, బట్ నా ఇన్‌స్పిరేషన్ అయితే ఆయనే. ఇంత హార్డ్ వర్క్ చేశారప్పుడు. అది నేనేదన్నా
అంటే ఏ విధంగా ఇన్స్పైర్ అయ్యారు ఆయన నాకు అంత హార్డ్ వర్క్ చేయాలి?
అంటే ఒక సర్టెన్ గోల్ పెట్టుకొని, ఒక దానికోసం కష్టపడి, మనం అనుకున్న దాంట్లో పైకి రావచ్చని చెప్పని ఆయన ఎలా అయితే ఎళ్లారో అలా అయింది నాకు ఇన్‌స్పిరేషన్.
హాయ్ అండి, మీకు ఈ సినిమా ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
హాయ్. ఆ indra ఎవర్ గ్రీన్ మూవీ అండి. ఈ మూవీ కోసం నేను గబ్బర్ సింగ్ మూవీ కోసం లండన్ నుంచి వచ్చాను. చిన్నప్పటి నుంచి రామ్ చరణ్ అన్న, పవన్ కళ్యాణ్ అన్న, చిరంజీవి మెగా ఫ్యామిలీకి పెద్ద అభిమాని నేను. సో ప్రత్యేకంగా టూ రీ రిలీజ్ మూవీస్ ఉన్నాయి కాబట్టి అందుకని లండన్ నుంచి వచ్చానండి నేను.
మీరు సినిమా రిలీజ్ కోసం లండన్ నుంచి ఇండియా వచ్చారు, మరి ఎలా అనిపించింది మీకు ఎక్స్పీరియన్స్?
అవునండి,
అంత
చూసా, నేను మామూలుగా బేసిక్గా లండన్లో కూడా మామూలు మూవీస్కి వెళ్తాం కానీ రీ రిలీజ్ అక్కడ జరగవు. కేవలం రిలీజ్ మూవీ కోసం ఇక్కడ కాకొచ్చా. ఆ ఎక్స్పీరియన్స్ మా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలి, ఆ షేర్ చేసుకోవాలి, చాలా ఎంజాయ్ చేయడానికి వచ్చాను.
మీకు ఎలా మరి బాగా అనిపించింది ఎక్స్పీరియన్స్?
అసలు మైండ్ బ్లో అయిందండి. అసలు అరిస్తే అరిచి నా గొంతు కూడా పోయింది. చాలా ఎంజాయ్ చేశాను. వచ్చినందుకు చాలా వర్త్ అనమాట. అంత దూరం వచ్చినందుకు ఫస్ట్లో మా ఇంట్లో కూడా తిట్టారు, కానీ వచ్చి మూవీ రిలీజ్ చేశాక అసలు వచ్చిన పెట్టిన మనీకి చాలా వర్త్ అనిపించింది.
నెక్స్ట్ మీరు ఏ జోనర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చిరంజీవి గారు? అంటే ఇది వస్తే
అసలు విశ్వంబర కోసం వెయిటింగ్ అండి. ఆ విశ్వంబర మూవీ చాలా ఇవాళ టీజర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, వస్తే చాలా బాగుండిద్దని చూస్తాం.
నెక్స్ట్ ఏ సినిమా రిలీజ్ అనుకుంటే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇది ఇంకా
శంకర్ దాదా ఎంబీబీఎస్ అండి. శంకర్ దాదా ఎంబీబీఎస్, ఠాగూర్.
మీ ఫేవరెట్ సినిమాస్ ఒక మూడు చెప్పండి.
ఎవరిదండి? చిరంజీవిలోనా?
చిరంజీవి గారు.
ఠాగూర్ అండి.
ఠాగూర్.
ఠాగూర్, శంకర్ దాదా ఎంబీబీఎస్.